రాజ్యాంగరీత్యా దేశాధిపతి రాష్ట్రపతి. అయితే మంత్రిమండలి వాస్తవమైన కార్యనిర్వాహక సంస్థ. రాజ్యాంగం ప్రకారం విధి నిర్వహణలో రాష్ట్రపతికి సలహాలు ఇవ్వడానికి, సహాయం చేయడానికి ప్రధానమంత్రి నేతృత్వంలో మంత్రిమండలి ఉంటుంది. కేంద్ర మంత్రిమండలి అనేది కేంద్ర కార్యనిర్వాహక శాఖలో వివిధ రకాల మంత్రులతో కూడిన సమూహం. ఈ క్రమంలో కేంద్ర మంత్రిమండలి వర్గీకరణను ఒకసారి పరిశీలిస్తే, భారతదేశంలో 1947 ఆగస్టు 15న ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ నాయకత్వంలో మొదటి మంత్రిమండలి ఏర్పాటైనప్పుడు దాన్ని మంత్రి పరిషత్ లేదా క్యాబినెట్ అని పిలిచేవారు. నెహ్రూ మంత్రిమండలిని వ్యవస్థీకృతం చేయడానికి గోపాలస్వామి అయ్యంగార్ నేతృత్వంలో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. మొత్తం మంత్రిమండలిని మూడు వర్గాలుగా విభజించి ఒక్కొక్క వర్గానికి ప్రత్యేక స్థాయి హోదా కల్పించి తగిన విధులు, బాధ్యతలు అప్పగించాలని ఆ కమిటీ సిఫారసు చేసింది. ఆ సిఫారసులు పూర్తిగా కాకున్నా చాలా వరకు పాటించి మూడు అంచెలలో కేంద్ర మంత్రిమండలిని ఏర్పాటు చేశారు. అవి: 1 క్యాబినెట్ మంత్రులు, 2 స్టేట్ మంత్రులు లేదా రాజ్య మంత్రులు, 3 డిప్యూటీ మంత్రులు లేదా సహాయ మంత్రులు. ముందుగా క్యాబినెట్ మంత్రుల గురించి చూద్దాం. కేంద్ర ప్రభుత్వంలోని రక్షణ, విదేశీ వ్యవహారాలు, ఆర్థిక, హోం, రైల్వే లాంటి ముఖ్య శాఖలకు అధిపతులుగా క్యాబినెట్ హోదా గల మంత్రులు వ్యవహరిస్తారు. క్యాబినెట్ మంత్రులు తమ మంత్రిత్వ శాఖల నిర్ణయాలు తీసుకోవడంలో స్వతంత్రంగా వ్యవహరిస్తారు. కేంద్ర మంత్రిమండలి, కేంద్ర క్యాబినెట్ సమావేశాల్లో నిర్ణయాలు తీసుకోవడంలో క్యాబినెట్ మంత్రులకు నిర్ణయాత్మక పాత్ర ఉంటుంది. అంతర్జాతీయ, జాతీయ వ్యవహారాలను విశ్లేషించి నిర్ణయాలు తీసుకోవడంలో క్యాబినెట్ మంత్రులు ప్రధానమంత్రికి సన్నిహిత నాయకులుగా వ్యవహరిస్తారు. క్యాబినెట్ మంత్రులు అధికార పార్టీలో అత్యంత ప్రాబల్యం, విశేష పరిపాలనా అనుభవం పొందినవారై ఉంటారు. ఇక రెండవ స్థాయి మంత్రులు స్టేట్ మంత్రులు లేదా రాజ్య మంత్రులు. క్యాబినెట్ మంత్రికి అప్పగించిన ప్రభుత్వ శాఖల్లో ఒక శాఖను స్టేట్ మంత్రులు స్వతంత్రంగా నిర్వహించవచ్చు.
వీరు తమ మంత్రిత్వ శాఖకు సంబంధించి చర్చ జరిగే సమయంలో మాత్రమే ప్రత్యేక ఆహ్వానంపై క్యాబినెట్ సమావేశాలకు హాజరవుతారు. వీరికి ప్రభుత్వ విధానాల రూపకల్పనలో ఏ పాత్ర ఉండదు. కొన్ని మంత్రిత్వ శాఖల్లో ఇద్దరు లేదా ముగ్గురు రాజ్య మంత్రులు కూడా ఉండవచ్చు. ఇక మూడవ స్థాయి మంత్రులు డిప్యూటీ మంత్రులు లేదా సహాయ మంత్రులు. మంత్రిత్వ శాఖకు సంబంధించిన శాసన పరిపాలనా వ్యవహారాల్లో క్యాబినెట్ మంత్రులకు సహాయపడేందుకు నియమితులయ్యేవారు డిప్యూటీ మంత్రులు లేదా సహాయ మంత్రులు. బ్రిటన్లో వీరిని జూనియర్ మంత్రులు, పార్లమెంటు కార్యదర్శులని పిలుస్తారు. డిప్యూటీ మంత్రులకు స్వతంత్ర ప్రభుత్వ శాఖలను నిర్వహించే బాధ్యత ఉండదు. పార్లమెంటులో ప్రవేశపెట్టాల్సిన బిల్లులకు సంబంధించి సభ్యులు అడిగిన ప్రశ్నలకు జవాబులు రాయడం మొదలైన కొన్ని విధులు నిర్వహిస్తారు. ఈ విధంగా కేంద్ర మంత్రిమండలిలో క్యాబినెట్ మంత్రులు, రాజ్య మంత్రులు, డిప్యూటీ మంత్రులు ఉంటారు. మొత్తం కేంద్ర మంత్రిమండలికి ప్రధానమంత్రినే అధినేత. ఇక మంత్రిమండలి నియామకాన్ని పరిశీలిస్తే ఆర్టికల్ 75 ఫస్ట్ క్లాజ్ ప్రకారం కేంద్ర మంత్రిమండలి సభ్యులను ప్రధానమంత్రి సలహాపై రాష్ట్రపతి నియమిస్తారు. మంత్రివర్గ నిర్మాణంలో ప్రధానిదే అంతిమ నిర్ణయం. ప్రధానమంత్రి కేంద్ర మంత్రిమండలి సభ్యుల పేర్లతో కూడిన జాబితాను రాష్ట్రపతికి సమర్పిస్తే రాష్ట్రపతి వారిని నియమిస్తారు. సాధారణంగా ప్రధానమంత్రి తన పార్టీకి చెందిన పార్లమెంటు సభ్యుల్లో కొందరిని మంత్రులుగా ఎంపిక చేస్తాడు. సంకీర్ణ ప్రభుత్వాలు ఏర్పడినప్పుడు ప్రధానమంత్రి భావ సారూప్యమున్న ఇతర పార్టీల వారికి కూడా కేంద్ర మంత్రిమండలిలో భాగస్వామ్యం కల్పించవచ్చు. సంకీర్ణ ప్రభుత్వంలోని మంత్రులందరూ కూడా ప్రధానమంత్రి మార్గదర్శకత్వంలోనే నడుచుకోవాలి. ఇక మంత్రుల సంఖ్య, మంత్రులుగా ఎంతమందిని నియమించవచ్చు, మంత్రిమండలిలో ఎందరిని నియమించాలి, కనిష్ట గరిష్ట సంఖ్య ఎంత అనే విషయాల గురించి రాజ్యాంగంలో వివరణ లేదు. మొదటి పరిపాలనా సంస్కరణల సంఘం క్యాబినెట్ మంత్రుల సంఖ్య 16కు మించరాదని, మొత్తం మంత్రుల సంఖ్య 45కు మించరాదని సిఫారసు చేసింది. కానీ ఈ నియమం ఆచరణలో లేదు. 2003లో రాజకీయ పార్టీల్లో చీలికల నిరోధానికి గాను మంత్రివర్గ సైజును పరిమితం చేశారు. దీనికోసం 91వ రాజ్యాంగ సవరణ చట్టం తీసుకువచ్చారు. ఈ రాజ్యాంగ సవరణ చట్టం ప్రకారం కేంద్రంలోనూ రాష్ట్రాల్లోనూ మంత్రుల సంఖ్య దిగువ సభ అంటే లోక్సభ లేదా విధానసభలోని మొత్తం సభ్యుల సంఖ్యలో 15%కి మించరాదు.
మరి మంత్రులుగా నియమించబడాలంటే ఎలాంటి అర్హతలు ఉండాలి? కేంద్ర ప్రభుత్వంలో మంత్రులుగా నియమితులయ్యే వారికి కొన్ని తప్పనిసరి అర్హతలు ఉండాలి. పార్లమెంటు ఉభయ సభల్లో ఏదో ఒక దానిలో సభ్యత్వం ఉండాలి. ఒకవేళ సభ్యత్వం లేని పక్షంలో మంత్రిగా ప్రమాణం స్వీకరించాక 6 నెలల్లోగా ఉభయ సభల్లో ఏదో ఒక దానిలో సభ్యుడవ్వాల్సి ఉంటుంది. మంత్రిమండలి కాలపరిమితిని పరిశీలిస్తే కేంద్ర మంత్రిమండలి సభ్యుల కాలపరిమితి గురించి భారత రాజ్యాంగం స్పష్టంగా పేర్కొనలేదు. ఆర్టికల్ 75 రెండవ క్లాజు ప్రకారం రాష్ట్రపతి ఇష్టాయిష్టాల మేరకు కేంద్ర మంత్రులు పదవుల్లో కొనసాగుతారు. అంటే రాష్ట్రపతి సంతృప్తి మేరకు కేంద్ర మంత్రులు అధికారంలో ఉంటారు. మూడవ క్లాజు ప్రకారం లోక్సభకు సమిష్టిగా బాధ్యత వహించడంలో విఫలమైతే లేదా బాధ్యత వహించాల్సిన సభలో విశ్వాసం కోల్పోతే మంత్రివర్గం రాష్ట్రపతి సంతృప్తికి దూరమైనట్లే అవుతుంది. సాధారణంగా లోక్సభ కాలపరిమితి ప్రకారం మంత్రిమండలి 5 ఏళ్లు కొనసాగవచ్చు. మంత్రులు వ్యక్తిగతంగా రాష్ట్రపతికి, సమిష్టిగా లోక్సభకు బాధ్యత వహిస్తారు. కేబినెట్ నిర్ణయాలలో మంత్రులు ఏకీభవించకపోతే వారు స్వయంగా రాష్ట్రపతికి రాజీనామా సమర్పించి తొలగిపోవచ్చు. కొన్ని సందర్భాల్లో ప్రధానమంత్రి ఒక మంత్రిని పదవి నుంచి తొలగించాలని సంకల్పిస్తే తొలగించవచ్చు. ప్రధానమంత్రి తనకు ఇష్టం లేని మంత్రిని రాజీనామా చేయాల్సిందిగా కోరవచ్చు లేదా మంత్రిని తొలగించాల్సిందిగా రాష్ట్రపతికి సిఫారసు చేయవచ్చు. ఈ విధంగా మంత్రులు రాష్ట్రపతిచే నియమితులవుతారు, రాష్ట్రపతిచే తొలగించబడతారు. దీనినే మంత్రులు రాష్ట్రపతికి వ్యక్తిగత బాధ్యత వహించడం అంటారు. ఇక మంత్రిమండలి సమిష్టి బాధ్యత అంటే ఏందో చూద్దాం. రాజ్యాంగ నిబంధన ఆర్టికల్ 75 క్లాజ్ 3 ప్రకారం మంత్రిమండలి లోక్సభకు సమిష్టి బాధ్యత వహిస్తుంది. భారత రాజ్యాంగ నిర్మాతలు సమిష్టి బాధ్యత సూత్రాన్ని బ్రిటిష్ రాజ్యాంగం నుంచి గ్రహించారు. సమిష్టి బాధ్యత అంటే కార్యనిర్వాహక శాఖలోని మంత్రులు అధికారంలో ఉండగా తమ చర్యలకు, కార్యకలాపాలకు లోక్సభకు సమిష్టిగా బాధ్యత వహించడం. మంత్రిమండలి తమ వల్ల జరిగే తప్పొప్పులకు పార్లమెంటుకు జవాబుదారీగా ఉంటుంది. సమిష్టి బాధ్యత ప్రకారం మంత్రిమండలి ప్రతి ప్రభుత్వ విధానానికి కట్టుబడి ఉండాలి. మంత్రులందరూ జట్టుగా కలిసి పదవిలో ఉంటారు లేదా పదవిని వదులుకుంటారు. సమిష్టి బాధ్యతా సూత్రాన్ని ప్రధానమంత్రి ఆచరణలో ఉంచుతారు. మంత్రివర్గ సమావేశాల్లో ఆమోదించిన నిర్ణయాలను ప్రతి ఒక్క మంత్రి గౌరవించేట్లు, అమలులో ఉంచేట్లు చర్యలు తీసుకుంటారు.
కార్యనిర్వాహక శాఖ సమిష్టి బాధ్యతను శాసన నిర్మాణ శాఖ అనేక విధాలుగా ఆచరణలో ఉంచుతుంది. ఉదాహరణకు పార్లమెంటు మంత్రిమండలిపై అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించి ఆమోదిస్తుంది. అవిశ్వాస తీర్మానం ఆమోదం పొందిన తక్షణమే మంత్రిమండలి అధికారాన్ని కోల్పోతుంది. సమిష్టి బాధ్యత అనేది మంత్రిమండలికి లోక్సభకు సంబంధించిన అంశం. శాసన నిర్మాణ శాఖ, కార్యనిర్వాహక శాఖలు రెండూ విడివిడిగా తమ సామర్థ్యాలను నిరూపించుకునేందుకు వీలుంటుంది. మంత్రిమండలి సమైక్యంగా, బాధ్యతాయుతంగా, సదవగాహనతో వ్యవహరించేందుకు సమిష్టి బాధ్యత దోహదపడుతుంది. సమిష్టి బాధ్యతలో ఒక మంత్రి తన వ్యక్తిగత మంత్రిత్వ శాఖ నిర్వహణ విషయంలో బాధ్యత వహించడంతో పాటు తన సహచర మంత్రుల మంత్రిత్వ శాఖ విధానాలు, పనిచేసే తీరు మొదలైన విషయాల్లో కూడా కలిసికట్టుగా బాధ్యత వహిస్తారు. అంటే ఒకరు చేసిన తప్పుకు అందరూ బాధ్యులయ్యేటువంటి పద్ధతినే ఇక్కడ సమిష్టి బాధ్యత అంటారు. మంత్రిమండలి పనిచేసే తీరులో పార్లమెంటరీ సాంప్రదాయాలు లేక సూత్రాలు ఎలా ఉంటాయి? రాష్ట్రపతి పేరిట పరిపాలనా నిర్వహణ ఉంటుంది. రాజ్యాంగ రీత్యా రాష్ట్రపతి దేశాధినేత. రాష్ట్రపతి స్వయంగా కానీ అధికారుల ద్వారా కానీ విధులు, బాధ్యతలు నెరవేరుస్తారు. ఆర్టికల్ 74 క్లాజ్ 1 ప్రకారం రాష్ట్రపతికి బాధ్యతల నిర్వహణలో సలహాలు, సహకారాలు అందించడంలో ప్రధానమంత్రి నాయకత్వంలో మంత్రిమండలి పనిచేస్తుంది. రాష్ట్రపతి తన విధుల నిర్వహణలో మంత్రిమండలి సలహాను తప్పక పాటించాల్సి ఉంటుంది. ఎప్పుడైనా భిన్నంగా భావించిన పక్షంలో మంత్రిమండలి సలహాను కేవలం ఒక్క పర్యాయం మాత్రమే పునఃపరిశీలనకు పంపవచ్చు. పునఃపరిశీలించిన నిర్ణయం తన ఆమోదం కోసం వస్తే రెండోసారి తప్పకుండా ఆమోదముద్ర వేయాలి. మంత్రులు ఉభయ సభలకు బాధ్యులు. మంత్రులు ఏ సభకు చెందినవారైనప్పటికీ వారు ఉభయ సభలకు జవాబుదారీగా ఉంటారు. సభ్యుల ప్రశ్నలకు మంత్రులు సమాధానాలు చెప్పాల్సి ఉంటుంది. తమకు సభ్యత్వం లేని సభల్లో వారు ఓటు వేయరు. మంత్రిమండలి లోక్సభ విశ్వాసం పొందినంత కాలం మాత్రమే పదవిలో ఉంటుంది. లోక్సభ ప్రధానమంత్రికి వ్యతిరేకంగా కానీ లేదా మంత్రిమండలికి వ్యతిరేకంగా కానీ అవిశ్వాస తీర్మానాన్ని ఆమోదించినట్లయితే మంత్రిమండలి పతనం అవుతుంది. పార్లమెంటు ప్రశ్నలు, తీర్మానాలు, బడ్జెట్ ఆమోదం, విశ్వాస అవిశ్వాస తీర్మానాలు మొదలైన వాటి ద్వారా ప్రభుత్వాన్ని నియంత్రిస్తూ ప్రభుత్వాన్ని జవాబుదారీగా ఉండే విధంగా చేస్తుంది. మంత్రిమండలి ప్రధానమంత్రి నాయకత్వంలో పనిచేస్తుంది.
లోక్సభలో అధికార పార్టీకి అత్యధిక మెజారిటీ ఉన్నప్పుడు ప్రధానమంత్రికి మంత్రిమండలి మీద పార్లమెంటులోనూ మంచి పట్టు ఉంటుంది. Thank you.